ఓకే దొరకారు ఒకసారి.
పెద్ద ఎత్తున భారీ అతి భారీగా పెద్ద ఎత్తున భారీ అతి భారీగా.
మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి. మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి.
ఇవాళ నామినేషన్ వేస్తున్నా. ఈ నామినేషన్ కి నా నాయకులు, కార్యకర్తలు, నా తమ్ముళ్ళు అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చినందుకు కారుమూరు ఎప్పుడు ఒకటే మాట చెప్తాడు, కారుమూరు ఒక్కడే, అన్నలైనా తమ్ముళ్ళైనా బంధువులైనా చుట్టాలైనా మీరే, మీ ఇంట్లో ఎమ్మెల్యే మీ ఇంట్లో మంత్రిని. ఇది వాస్తవం కాబట్టి దగ్గరుండి నా అడుగులో నడిగేసి నడిచి వచ్చిన అందరికీ కూడా పేరు పేరున నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇవాళ మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను మంచి చేస్తేనే, మీకు మంచి జరిగిందంటేనే, మీకు మేలు జరిగిందంటేనే నాకు ఓటయిందని చెప్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఓట్లేసి గెలిపించాలని నా అన్నలు, అక్కలు, తమ్ముళ్ళు అందరినీ కూడా పేరు పేరు నేను కోరుతా ఉన్నాను.
ఇవాళ నామినేషన్ వేసాం. పెద్ద ఎత్తున మరి అందరూ కూడా వచ్చి నా అడుగులో అడిగేసి నాకు స్వాగతం పలికిన నా నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలు, ప్రాంతాలు, కులాలు, మతాలు అత్యధికంగా ఆయన చేసిన పథకాలు, పనులు, సంక్షేమం, అభివృద్ధి మమ్మల్ని గెలిపిస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.